Everyone, welcome to sanvi vlogs. ఈ వీడియో ఏంటంటే మంచి నాన్ వెజ్ మీల్స్ తిందామని నేను మా వారు బయటికి వెళ్ళాం. మేము ఏ హోటల్కి వెళ్ళాం, ఏం తిన్నాం, ఇంకా అక్కడ కొంతమందిని కలిసాం, ఎవరిని కలిసాం అనేది ఈ వీడియో అనమాట. మేము గుంటూరు నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ దగ్గరగా ఉన్న హోటల్కి అయితే వెళ్ళాము. ఇంత దూరం అవసరమా అనిపిస్తుందా, కానీ అలా బండి మీద వెళ్తూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తే మాకు కూడా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. ఇంకా అలా అలా మాట్లాడుకుంటూ ఫైనలీ అప్పల్ రాజు మిలిటరీ హోటల్కి అయితే వచ్చేసాం. ఇది చాలా ఫేమస్ అనమాట. అండ్ మేము వెళ్ళే టైంకి కొంతమంది టీవీ సెలబ్రిటీస్ కూడా వచ్చారు. యాంకర్ రవి, అవినాష్, రచ్చ రవి అండ్ శ్రీ సత్య అండ్ విష్ణుప్రియ. అందరినీ నేను ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నాను. నాకు కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపించింది. మా వారేమో అలా తీయమాకు బాగోదని అంటూనే ఉంటారు, బట్ వింటామా. అండ్ ఈ హోటల్లో చాలా ఫేమస్ అయిన అండ్ వెన్స్డే అండ్ సండే మాత్రమే దొరికే ఈ దూపుడు పోతు బిర్యానీ కంపల్సరీగా టేస్ట్ చేయాల్సిందే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ స్పైస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ బిర్యానీ అని చెప్పొచ్చు. ఇంకా చిట్టి చిట్టి ఆనియన్స్ని గీలో వేసిచ్చారు. ఇంకా రైసు పీసు ఇంకా ఆనియన్ కలుపుకొని తింటే నిజంగా సూపర్గా అనిపించింది నాకు. నెక్స్ట్ వైట్ రైస్ ఇంకా మటన్ కర్రీ చెప్పుకున్నాం. ఇక్కడ కోడి, మేక, చేప, రొయ్య, పీతలు అన్నీ నాన్ వెజ్ దొరుకుతాయి. ఇంకా వెజ్ మీల్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మటన్ కర్రీ కూడా చాలా బాగుంది. ఇంకా నా కోసం అయితే రాజుగారి రొయ్యల వేపుడు అయితే చెప్పుకున్నాను. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇంత చిన్న రొయ్యలతో ఫ్రై మనకి ఎక్కడా దొరకదు. స్పైసీగా బాగుంది. ఇంకా మా వారైతే మాట నిలబెట్టుకున్నారు. మంచి నాన్ వెజ్ మీల్స్ అయితే ఇప్పించారు. కడుపు నిండా తినేసానమాట. మీరు కూడా మంచి నాన్ వెజ్ మీల్స్ మిస్ అవ్వకూడదు అంటే కంపల్సరీ అప్పలరాజు మిలటరీ హోటల్ విజిట్ చేయాల్సిందే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇంకా ఫుల్గా తిన్నాక అన్న వాళ్ళు ఇలా బయట సెల్ఫీస్ అయితే ఇచ్చారు. ఇంకా అనుకోకుండా ఆ రోజు అలా కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.